విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గము పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం జీవీఎంసీ అరవై ఒక్కవ వార్డులో శ్రీ మరిడి మాంబ కళ్యాణమండపం వేదికగా నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సదస్సును భూ సర్వే ప్రోగ్రాము పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఘనబాబు ఆధ్వర్యంలో నిర్వహించినారు. ఈ కార్యక్రమంకు జనసేన నాయకురాలు అంగప్రసంతి, జెడ్సీ ఐదు, Mulagada M R O, R I, deputy tahsildar, G V M C surveyor, M R O surveyor, Malkapuram police department నుండి ఎస్ఐ, ఏఎస్ఐ తదితర అధికారులు ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. తెలుగుదేశం నాయకులు మజ్జి సోమేష్, గల్లా చిన్న, మజ్జిమలి నాయుడు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు సచివాలయం సిబ్బంది, ఇతర ప్రభుత్వ అధికారులు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ డిసెంబర్ ఆరు నుండి ప్రారంభమయ్యి జనవరి ఎనిమిదవ తారీఖు వరకు కూడాను రెవెన్యూ సదస్సులు రాష్ట్ర ప్రభు రాష్ట్రమంతటా కూడాను నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారి సందేశాన్ని ముఖ్యంగా ముందుగా వినిపించి ఉద్దేశించి ఇచ్చిన సందేశం. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షలు మేరకు ఏర్పాటైన ప్రభు ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దాన్ని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంలో చేపట్టడం చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ప్రభుత్వం అధిలో అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా Land Grabbing Prohibition Act two thousand twenty ఫోర్ను ప్రవేశపెట్టాం. దీనికి కొనసాగింపుగా ఈ నెల ఆరవ తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన ఈ భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశం. సదస్సుల నిర్వహణ క్రమం ఇలా ఉంటుంది.
ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గ్రామం, మండల స్థాయిలో పిటిషన్లను పర్యవేక్షిస్తారు. అధికారులు నిర్దేశించిన సమయంలోగా దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లు ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన విండో నందు ఆన్లైన్లో నమోదు చేస్తాం. Adangal, one B register, twenty two A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల, గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూ కొలతల్లో తేడాలు, సర్వే నంబర్లలో మార్పులు, వారసత్వం వారసత్వం పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ చుక్కల భూముల పరాధీనం వంటివి వంటి వాటిపై వినతులు తీసుకొని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస్ పుస్తకాలను రద్దు చేసి మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాట ఇస్తున్నాం. నేను నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సులకు హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కాంక్షించే కాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు, మీ చంద్ర మీ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఏ సమస్య అయినా కూడా మీరు గ్రీవెన్స్ ఇవ్వచ్చు. అవి మళ్ళీ పర్సుయేషన్లో మన కార్యకర్తలు మా అధికారుల్లో కానీ డిపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడైనా నిర్లిప్తత ఉంటే every Monday morning eleven ఓ క్లాక్కి పీజేఆర్ఎస్లో కూడా మీరు అది ఇస్తే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఆ నెక్స్ట్ డే టూ డేస్లో నేను మళ్ళీ ఆ ప్రాక్టికల్గా ఫీల్డ్లోకి మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా రావటం జరుగుతుంది. ఏదైతే సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం తప్పకుండా వాటిని మేము ఇన్ టైంకి అవి పరిష్కరించి మ్యాక్సిమం పబ్లిక్కి, ముఖ్యంగా పూర్ పీపుల్కి ఇబ్బంది లేకుండా అడ్మినిస్ట్రేషన్ రన్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పబ్లిక్ అందరికీ కూడా జీవీఎంసీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారం.
మన ప్రభుత్వం ఏదైతే ఈ రెవెన్యూకి సంబంధించిన కార్యక్రమం మీద ముందుకొచ్చి ఎవరైతే సొంత భూములు ఉన్నవారు, అలాగే చాలామంది భూములు ట్వంటీ టూలో పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలా ఇక్కడ మీరు అర్జీ చేసుకున్నట్లయితే దాన్ని వెంటనే పరిశీలించి ఇక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసర్స్ అందరూ కూడా మీకు సహకారం చేస్తారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మరి మీకు అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకి చేరువగా దగ్గరగా ఉంటూ.
ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, అన్ని ఉమ్మడి కూటమి నాయకులకి, అతి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు చేయాలి అని చెప్పగానే తూతు మంత్రంగా కాకుండా పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామానికి ఈ విషయం తెలిసే విధంగా ప్రతి ఒక్క గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టాలని చెప్పి నెల రోజుల పాటు షెడ్యూల్ వేసుకొని ప్రతి కార్యక్రమంలో మనందరికీ అందుబాటులో ఉంటున్న గౌరవశ్రీ గణబాబు గారు మన విప్గా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులుగా అన్ని కార్యక్రమంలో మనందరికీ అందుబాటులోకి వస్తున్నారు. అలానే ఈరోజు ప్రభుత్వం చెప్పిన ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా నేరుగా ప్రజల నుంచి అభ్యర్థనలు స్వీకరించడానికి విచ్చేసిన ఆయనకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన జెడ్సీ గారికి, ఎంఆర్ఓ గారికి, మన అరవై మూడవ వార్డు కార్పొరేటర్ గారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రజలందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాం, మా ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేసినందుకు ఏ విధంగా మేము సహాయ సహకారాలు చూపించాలని చెప్పి ఈరోజు మీ అందరి ముందుకి వస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకొని ప్రజలకి నేరుగా అందుబాటులో ఉండే కార్యక్రమాలు చేసుకున్న దాంట్లో భాగం ఈరోజు రెవెన్యూ సదస్సు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మీ మీ సమస్యలు అధికారుల చుట్టూ ఎన్నో సంవత్సరాలు తిరిగిన అవ్వని సమస్యలు ఈరోజు నాకు తెలిసి ఈ రెవెన్యూ సదస్సు ద్వారా అవుతాయి. సో ప్రతి ఒక్కరూ వచ్చి మీ సమస్యను అధికారులకి చెప్పే విధంగా మీరు కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
Corporator Galla చిన్న గారు, ఇక్కడికి వచ్చినటువంటి వార్డు అధ్యక్షులకి, అదేవిధంగా గ్రామ పెద్దలకి, ముఖ్యమంత్రి గారి సందేహం సందేశం కూడా మీరు విన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ఈ రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడే ఉన్నారు కాంగ్రెస్ పెద్దలు, వివిధ పార్టీలకు సంబంధించిన పెద్దలు ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనగానే మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి అప్పటి అధికారంలో ఉండేవారు కానీ రాజకీయ పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక ఆందోళన మొదలైంది.
ఏంటి ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే రెవెన్యూ పరంగా ఉండేటువంటి భూముల తాలూకా అధికారాలు ఎంఆర్ఓ గారు అంటే ఆయన ఒక మెజిస్ట్రేట్, ఆయన పైన ఆర్టీఓ ఒక మెజిస్ట్రేట్, ఆ పైన కలెక్టర్ గారు కూడా ఒక మెజిస్ట్రేట్ అధికారాలు. అంటే మెజిస్ట్రీరియల్ అధికారాలతో కూడినటువంటి వ్యవస్థకి, అంటే ఒక న్యాయస్థానాల్లో జరిగేటువంటి తీర్పులకు అనుగుణంగా ఉండేటువంటి వ్యవస్థకి ఒక ప్యారలల్గా ప్రభుత్వంలో ఉండేటువంటి వారు కూడా వారు అధికారాలతో నియమించబడేటువంటి ఒక చట్టాన్ని తీసుకుని వచ్చారు. అంటే మేము ఎవరిని అపాయింట్ చేస్తే, ఒకవేళ మేము ప్రభుత్వంలో ఉంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భూమి తాలూకా లావాదేవీలు కానీ భూముల తాలూకా హక్కులు నిర్ధారించేటువంటి అవకాశాలు ప్రైవేట్ వ్యక్తులకి వేయొచ్చు. ఇప్పుడు ఈ నామినేటెడ్ పదవి ప్రశాంతి గారికి ఎలాగ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్గా పదవి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, ల్యాండ్ టైటిలింగ్ కూడా ఒక అధికారిని ప్రభుత్వమే నియమించుకునేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని తీసుకుని వస్తే, ఆ ప్రభుత్వం వెంటనే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే మొట్టమొదట పెట్టే సంతకాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పి చెప్పగానే అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇది వద్దనుకున్నారు కాబట్టి మాకు అధికారంలో తీసుకొచ్చారు. అంటే భూముల తాలూకా హక్కు తరతరాలుగా తాతల నుంచి వస్తున్నటువంటి హక్కు భూములు రీసర్వే పేరిట లేక ఇతరత్ర ఈ చట్టాల పేరిట టోటల్గా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రైవేట్ ఆస్తులపైన కూడా అజమాయిషీ చేయాలనుకున్నటువంటి గత పాలకులకి ఆ పాలనా వ్యవస్థలో ఎన్నో తప్పిదాలు జరిగి ఉండొచ్చు. ఆ తప్పిదాలన్నీ కూడా సరి చేసుకునేటువంటి అవకాశం ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటైనటువంటి సదస్సు. సరే, మన దగ్గర అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా కంప్లీట్గా మల్కాపురం అనగానే మన రెవెన్యూలో ఆల్రెడీ అన్ని ఇల్లు కట్టేసాం. అప్పట్లో హెచ్పిసిఎల్ రిఫైనరీలో పోయినటువంటి భూములకి మరలా మనం ఇక్కడ రిహాబిలిటేట్ కాలనీ కట్టుకున్నాం. మిగిలిన భూమి అంతా కొండపైన ఉంది. ఆ కొండవాళ్ళ ప్రాంతంలో కూడా హౌస్ సైట్ పట్టాస్ ఇచ్చాం. టూ నైంటీ సిక్స్ జీవోలో రెగ్యులరైజ్ చేయడానికి ఇచ్చాం. టూ నైంటీ సిక్స్ జీవో చాలా పేద ప్రజానీకం మన ప్రాంతంలో, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉన్నారు. అందుకని ఆ రోజుల్లోనే సుమారు ఇరవై వేల పట్టాలని మనం హౌస్ సైట్ పట్టాస్ ఎవరైతే ఎన్నో ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నారో వాళ్ళకి హక్కులు కలిగించాం. అందులో కూడా ఆ హక్కులు కలిగించేటప్పుడు ఆ పత్రం పైన ఇంతకుముందు డిఫామ్ పట్టా అంటే బదలాయింపు చేసుకునేటువంటి హక్కు లేకుండా ఇచ్చేవాడు. కానీ అది ఏ రకంగానైనా మళ్ళీ అవన్నీ కూడా వాళ్ళకి ఎందుకు ఆ హక్కులు ఇచ్చినా ప్రయోజనం లేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం బదలాయించుకునే హక్కు ఒక రెండేళ్ల తర్వాత అయినా వాళ్ళ అవసరాల నిమిత్తమో లేకపోతే ఏ బ్యాంక్ అన్నా లోన్ ఇవ్వాలన్నా ఫుల్ రైట్స్ కనుక ఆ ఆస్తి మీద లేకపోతే ఆ ఆస్తి విలువ తగ్గిపోతుంది. పేదవాడికి ఇచ్చేటువంటి ఆస్తి విలువ పెంచాలనే ఉద్దేశంతో ఆ రోజు రెండేళ్ల తర్వాత అది రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి హక్కు, అంటే భూమి డైరెక్ట్గా రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయ్యేటువంటి హక్కును కలిగిస్తూ మన వేల సంఖ్యలో మన నగరం మొత్తం మీద యాభై వేల పట్టాలు ఇవ్వగలిగాం.
గత పాలకులు ఐదేళ్ళు పేదవాళ్ళకి ఇచ్చినట్టు పట్టాన్ని కూడా మరలా రిజిస్ట్రేషన్ చేసేటువంటి ఆలోచన పెట్టుకోలేదు, దానికి తగ్గ నిర్ణయం కూడా తీసుకోలేదు. అందుకని అలాంటి హక్కు కూడా మనం త్వరలో కల్పించడానికి ఈ వేదిక ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి పట్టాలని మళ్ళా త్వరలోనే మనము అవి కాక ఇంకా మనకు మన ప్రాంతంలో ఉండేటువంటి యుఎల్సీలో ఉండేటువంటి వారు కానీ లేకపోతే ప్రభుత్వ భూముల్లో కానీ, ఈరోజు ఇక్కడ పోర్ట్ ల్యాండ్ ఉంది, పోర్ట్ ఎప్పుడో కూడా మనకు ట్రాన్స్ఫర్ చేసినటువంటి ల్యాండ్, ఇక్కడ కూడా ఆ రోజు దరఖాస్తు పెట్టుకుంటే పోర్ట్ ల్యాండ్ అని ఈర్మార్క్ చేయబడింది. అందుకే ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం, ఈ రెవెన్యూ సదస్సులో ప్రధానంగా వచ్చేవి డిపార్ట్మెంటల్ ఇష్యూస్. పోర్ట్ ఎప్పుడో ఎప్పట్లో ఎప్పుడు పూర్వం ప్రీ ఇండిపెండెన్స్ ఉండేటువంటి పోర్టుకి సంబంధించి లేకపోతే డిఫెన్స్కి సంబంధించి కానీ రైల్వేకి సంబంధించి కానీ విశాఖ నగరంలో అనేక భూములు కేటాయింపు జరగడం జరిగింది. అందువల్ల ప్లెయిన్ ల్యాండ్ మనకు లేకుండా పోయింది నగరంలో. అందుకే అందరూ కొండలెక్కి కొండలపైన మనం జనావాసాలు కట్టుకునే పరిస్థితి వచ్చింది. లెవెల్గా ఉండేటువంటి ప్రాంతం అంతా ప్రభుత్వ శాఖలకు కేటాయింపు జరిగింది. అందుకని మన ప్రజా అవసరాలకు కూడా ఆ భూములు మళ్ళీ అవసరం అయితే మళ్ళీ తిరిగి మనం నిర్ణయం తీసుకునేటువంటి అధికారం కూడా వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, జేసీ గారు జేసీ గారు కూడా రెవెన్యూకి సంబంధించినటువంటి ప్రత్యేక అధికారి కాబట్టి రెవెన్యూ పరంగా ఆర్డీఓ, రెవెన్యూ జేసీ గారు వీరి పరిధిలో ఏవైతే జిల్లా స్థాయిలో నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఈ పోర్టల్లో నమోదు చేసి, అంటే వాళ్ళు ఎవరు కూడా ఈ సభలో రాకపోయినా ఈ సభలో వచ్చే అర్జీలు కేవలం ఎంఆర్ఓ స్థాయిలో ఉండేటువంటి సమస్యలే కాదు, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి సమస్యలు కూడా చూడి చూసి వాటి పరిష్కారానికి వెంటనే అడుగులు వేయడానికి ఏ రకమైనటువంటి సమస్యలు మన సర్వే రీసర్వే పెట్టుకోరు. వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు, బట్ క్లాసిఫికేషన్ పోర్ట్ అని ఉంది అంతే కదా. వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు కదా port, they are not claim unclaimed land by port, but మనకి డిస్ప్లే పోర్ట్ అని కనబడుతుంది, వాళ్ళు ఏం అడగట్లేదు. సో అది మనం తీసుకోవాలి. షూర్, అది ప్లే గ్రౌండ్కి అడిగాము, అది రిహాబిలిటేట్ చేసి ఆ ల్యాండ్కి ల్యాండ్ ఇస్తామని ప్రపోజ్ కలెక్టర్ గారు కూడా పంపారు. లెటర్స్ మీరు మళ్ళీ లెటర్ ఇవ్వండి, పెట్టుకుంటాం. మీది.